నమస్తే అండి. నేను మీ భవాని. 3 కేజీలు వరిపిండికి 2 కేజీలు బెల్లం చిన్న చిన్న ముక్కల కింద కొట్టండి పాకం పడుతున్నారండి. ఎన్నప్పాలకి పోకుండలకి అనమాట అండి పాకం. అది పాకం ఏంటంటే ఒక ప్లేట్లోకి తీసుకుని బెల్లం అంతా కరగాలన్నమాట అండి. కరిగిన తర్వాత ఒక సేవండి ప్లేట్లోకి తీసుకుని అది కొంచెం కొంచెం వేసుకుంటూ చూడాలన్నమాట అండి, పొట్టు వచ్చిందా లేదా అనేసి. ఆ పొట్టు ఉండకట్టినట్టు వస్తే అది పాకం రెడీ అయినట్టు అనమాట అండి. చూడండి ప్లేట్లో వేస్తున్నారు పాకం. ముద్ద కట్టాలన్నమాట అండి. ఆ ముద్ద కడితే చేతికి అంది అందినట్టు ఉండాలన్నమాట అండి. అలా వచ్చింది పాకం రెడీ అయినట్టు అనమాట అండి. అప్పుడు ఏదైతే పిండి వరిపిండి ఉందో ఆ పిండి ఈ పాకం తయారైన దాంట్లోకి మనం వేసుకుని కలుపుకోవాలన్నమాట అండి. చూడండి అలా రావాలన్నమాట పాకం. పాకం వచ్చింది. ఇప్పుడు పాకం తయారైంది కదండి. ఇప్పుడు జల్లించిన పిండి ఏదైతే ఉందో వరిపిండి, ఈ వరిపిండిని మనం కొంచెం కొంచెం ఈ పాకంలో కలపాలన్నమాట అండి. చూడండి కలుపుతారు. ఏసి పిండి అండి ఉండలు లేకుండా అలా కలుపుతూ ఉండాలి. మొత్తం ఆ పిండి అంతా అయిన తర్వాత గట్టిగా అవుతుంది అనమాట అండి. అలా గట్టిమోపు వచ్చే వరకు కూడా అలా కలపాలన్నమాట అండి. పిండి చూడండి అలా రెండు చేతులతో మనం పిండి వేయడం కలపడంలోనే ఉంటుందండి. vennappaalu అనగా అందులో పిండే కొంచెం తీసుకుని మనం పోకుండా వేసుకున్నాం అనమాట అండి. ఆ వరిపిండి అంతా పట్టేస్తుందండి. ఇదేంటి పాకం తక్కువ ఉంది అనుకుంటాం కదా, అలా కాకుండా మొత్తం వరిపిండి అంతా పట్టేస్తుంది అనమాట అండి. కలపడం ఉంటుంది అనమాట. ఉండకట్టకుండా ముద్ద అవ్వకుండా ఆ వరిపిండి వేసుకుంటూ కలపాలన్నమాట అండి. ఆ కలిపి తర్వాత కొంచెం లాలిక్కాయల పొడి అండి, అలాగే కొద్దిగా మనం వేయించుకున్న కొబ్బరి కూర అనమాట అండి. ఆ కొబ్బరి కూర కూడా, కొబ్బరి కూర ఈ లాలిక్కాయ పొడి వేసి కలపాలన్నమాట అండి. తర్వాత మళ్ళీ వరిపిండి వేసి మళ్ళీ వరిపిండి కలపాలి. అలా కలుపుతూ ఉండాలన్నమాట అండి, ఉండకట్టకుండా.
చూపించు.
2 స్పూన్లు.
ఇంకో స్పూన్.
శుభ్రం కలుపుతున్నారు చూడండి.
2 కేజీలకి 2 స్పూన్లు.
ఒక పక్కన ప్యానంలో ఆయిల్ పెట్టుకుని కొంచెం నెయ్యి కూడా వేసారండి. ఈ ఏదైతే వరిపిండి వేసి కలుపుతున్నారో అందులో 2 స్పూన్లు నెయ్యి వేసి కలిపారండి. కలిపిన తర్వాత అప్పుడు పొయ్యి మీద ప్యానం పెట్టుకుని ఒక 2 కేజీలు ఆయిల్ వేసారండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వీటెక్కాలన్నమాట అండి. వీటెక్కిన తర్వాత అప్పుడు చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని వెన్నప్పంలా ఒత్తుకోవాలన్నమాట అండి. ఒక అరిటాకు తీసుకుని ఆ అరిటాకు మీద వెన్నప్పంలా ఒత్తుకుని ప్రతి వాయ కూడా ఏగినవి తీసేసుకుంటూ ఇలా vennappaalu ఒక 4-5 వేసుకోవడం, వేగిన తర్వాత తీసేసుకోవడం అలా చేయాలన్నమాట అండి. అలా చేశారు. vennappaalu అయితే చాలా బాగా వచ్చినాయండి. అలాగే పోకుండలో లాస్ట్లో ఒక వాయ పోకుండలో వేసారనమాట అండి. ఎక్కువ పోకుండలు వండలేదండి, అన్నీ వెన్నప్పాలే వండాము. బాగా వచ్చినాయండి. వేసిన ప్రతి వాయ కూడా అండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు vennappaalu వేపుకోవాలన్నమాట అండి. వేగిన ప్రతి వాయ తీసేసుకోవాలి. vennappaalu అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఉంటే పచ్చివెన్న వేసుకోవచ్చండి, కానీ ఒకసారి vennappaalu మీరు ఇలా ట్రై చేసి చూడండి. vennappaalu అయితే చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.